Tanuja అంబిలేస్తుందమ్మా.
బాండి కుక్కరు పట్టుకో
Friends, welcome back to our channel happy family Niharika village home vlogs.
తొందర.
ఈరోజు హ్యాపీ ఫ్యామిలీలో హ్యాపీ ఫ్యామిలీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నారు. ఫ్రైడ్ రైస్ కాకముందు ఎర్రగడ్డలు తింటా ఉంది చిన్న టెంకాయలు.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చెప్పాలి.
నాకు ఇష్టం ఎర్రగడ్డలు,
Egg fried rice
fried rice అంటే రకాలు ఉన్నాయి, చికెన్ ఫ్రైడ్ రైస్ అనుకుంటారు ఒకన.
లేదు లేదు ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రైడ్ రైస్. మీకేమన్నా వెజిటేరియన్ ఫ్రైడ్ రైస్ కావాలమ్మా?
కొత్తిమీర మాత్రం
కొత్తిమీర వద్దు నీకా? తినాలరా.
నాకు ఇష్టం లేదు.
దానికోసం నిహారిక పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, కొత్తిమీర అంతా సన్నగా తరిగి పక్కన పెట్టేసుకుంది ఫ్రెండ్స్.
కొత్తిమీర, ఎర్రగడ్డ,
ప్రస్తుతానికి పోగ పెట్టేసింది ఇక్కడ.
ఉండు ఉండు, ఊత్తా ఊత్తా
ఇంకా ఆమె కళాయి తెస్తేగా.
కాసేపు ఉండు. కుర్చీ డాడీకి మా.
పర్లేదు పర్లేదు, కూర్చొని కూర్చోరా.
సరే నీకు నేను తెస్తా.
వద్దు
ఇస్తాలే, ఊతే పొగ ఊదేనంటే పొగ ఉండదు, నీకు ఇబ్బంది ఉండదు.
దూది.
ఉండమ్మా, ఏం మూసావా బాగా? ఇలా మూయిపోతే నాకు తోముకునేటప్పుడు చూసావా బావా? ఒకసారి చూడు.
అదేమనిందే,
Very good, very good.
అగ్నిదేవుడు కూడా పర్మిషన్ ఇచ్చేసాడు ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది నిహారిక. ఇంకా ఓం హ్రీం పట్ స్వాహ అంటుంది.
Fried rice బాగా రావాలి.
మొదటిసారిగా మన పందిరి కింద చేస్తుంది egg fried rice Niharika.
First అయితే మనం
అలా అవి వేడెక్కాలి. కొత్తిమీర తినాలి ఫస్ట్ అయితే. చూడు
అరే చేస్తుంది కదరా పాపం అమ్మ. అది కుర్చీ చేసుకుని కూర్చో, కుర్చీ చేసుకో, కూర్చో.
వద్దులే.
పడతావు ఇసుక కింద, సప్పని దిగిపోతాయి కాళ్ళు. ఫస్ట్ వాళ్ళు ఇద్దరికి వేసి ఏడున్నర అయితే చాలు ఫ్రెండ్స్. ఆకలి దేవుడు ఇద్దరికి పూనేస్తారు. ఫస్ట్ నుంచి అట్టే అలవాటు పిల్లలకి.
ఏంది మా ఏంది సైజ్ చేస్తుంది?
ఏందమ్మా
చాక్లెట్ తీసుకు
వద్దొద్దు, తినే ముందు చాక్లెట్ అయితే తినకూడదు.
చాక్లెట్లు ఇప్పుడు వద్దు, పొల్లు పుచ్చిపోతాయి.
ఆగలేస్తుంది.
చేస్తుంది కదరా అమ్మ.
ఒక్క ఐదు నిమిషాలు అయితే టకటక అయిపోయింది. కత్తిరి తెచ్చి
ఐదు నిమిషాలు అయిపోయింది. అమ్మా అమ్మ, నువ్వు పెద్ద, నువ్వు చిన్నప్పుడు అజ్జే, నువ్వు కొంచెం కొంచెం పెద్ద అవుతుల్లా, నువ్వు మంట పెట్టి చెయ్యాలి కాబట్టి చేయగలుగుతుగా నీకు.
తను కత్తిరి తెచ్చి కత్తిరి తెచ్చి
ఇప్పుడు చేస్తున్నా
ఏం చెప్పేవురా నువ్వు, నాకేం అర్థం కాలేదు. చిన్న టెంకాయలు
పాపం అమ్మ చేసేదే పాపం.
ఇక్కడ కానీ స్మెల్ వచ్చిందంటే అక్కడ రాముగాడిని ఆపలేం.
ఒక్క నిమిషం.
అమ్మ నూనె అంటుంది,
నిహారిక కళాయిలు అయితే ఆయిల్ వేసేస్తుంది ఫ్రెండ్స్.
నూనె వేసేస్తుంది.
తక్కువ నిహారిక
గుడ్డే ఆగాలి కదా.
కొద్దిగానే ఇద్దరిగా. ఫస్ట్ అయితే హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్కి వేస్తుంది ఫ్రెండ్స్, తర్వాత మా పెద్దవాళ్ళకి.
మళ్ళీ చూసుకో.
ఆహా, మీరు తింటే మేము నేను తింటా.
అవునా?
మాకు ఇప్పుడు ఆకలి అవ్వట్లేదమ్మా. చిన్న టెంకాయ బాగా ఆకలేస్తుందంట.
ఇందాక అనింది దేవురా, ఏ ఎంతసేపు అమ్మ నువ్వు చేసేదాన్ని?
చిన్న టెంకాయ చిన్న టెంకాయ.
ఇప్పుడు జూన్ మళ్ళీ ఏమంటుందో
నన్ను అక్కతో ఫోన్ కూడా మాట్లాడినలా, చంద్రకళ అక్కతో. ఎంతసేపు మాట్లాడారా? నాకు ఆకలేస్తుంటా
అనింది. అదే విధంగా అనింది ఫ్రెండ్స్.
పిల్ల.
ఇప్పుడు మళ్ళీ ఆకలి లేదంటుంది. అంటే చూడు చిన్న చిన్నవి అంట నలకలా. అవి తీసుకోకరా అనుకుని పట్టుకో, తీసుకోరా. బయట అక్కడెక్కడో పోతున్న కుక్కల్ని పిలుస్తున్నాడు ఈడ. అవి వచ్చినాయి అనుకో
కోపడం స్టార్ట్ చేసేది.
దోసకాయ, అబ్బా దోసకాయ కొద్దిగా సగం దోసకాయ అయిపోద్ది మొహం. ఉండు నీకు కూడా వేస్తుందమ్మా ఎగ్ ఫ్రైడ్ రైస్. పడుకో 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 నాన్న పడుకో.
మళ్ళీ దోసకాయ మొహం దానా అన్నావా? వాడిని అన్నావా? మళ్ళీ వాడు బాధపడుతున్నాడు తెలుసా నీకు?
ఏం చెప్పాడు నీకా? ఏమన్నాడా?
అని పెట్టాడు మొహం పాప. దోసకాయ మొహం వాడు అంటే వాడు ఫీల్ అవుతున్నాడు.
ఇంకొకరు అర దోసకాయ అయిపోతుంది.
అల్లం పేసేస్తున్నా.
తెప్పించావు అది కూడా కొద్దిగా అల్లం తెప్పించుకోవాల్సింది కానీ అరగా
అల్లం లేదు బావా.
పంపించావు అంగడికి. ఎన్ని కోడిగుడ్లు?
వీళ్ళిద్దరికి మూడు వేస్తున్నా, అక్క చెల్లెళ్ళిద్దరికి రెడీగా పెట్టుకుంటే.
ఓకే. రాముగాడికే
రాము గారికి కూడా వాడికి లేకుండానా ఇంకేం లేదు,
ఆడు చేరి ఆవు అంటున్నాడు.
ఇంకేం లేదు.
చేతి నట్టుపోయిందా?
అదో వెళ్ళి రాము బుజ్జి రాము.
అల్లం పేస్ట్ వేసేస్తా.
ఆ పైన రేకు తీసేసామనుకో పైన నుంచి ఏదన్నా సాలి పురుగులు అవి పడతాయి.
ఇబ్బంది.
అందుకు నేను ఆ రేకు అట్టే ఉండి ఇచ్చేసింది. ఏమన్నాడు రాము అంటున్నాడా? ఇప్పుడు ఈ స్మెల్ పోయింది అనుకో ఇంక నిలవలేడు.
ఇప్పుడు చూడు,
వాసన వస్తుంది వాడికి.
ఒక్క ఐదు నిమిషాలు ఆగు, సౌండ్ వచ్చింది, గందరగోళం చేసేస్తాడు వాడు. అదిగో
అదిగో అదిగో ఇంకెందుకు తీసుకురా పోనీ పక్కన పెట్టుకోండి.
అరే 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 వచ్చేసాడు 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 రా బుల్లోడా అంట వచ్చాడు.
పాపం పడుతున్నాడు. నువ్వు సొరకాయ సొరకాయ అంటున్నావు కదా, దోసకాయ. పాపం పడుతున్నాడు వాడు అంటున్నాడు.
రే దోసకాయ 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 మొహమాడ
అదిగో అదిగో అటంటే అనమాక ఫీల్ అవుతున్నాడు.
కొరకూడదు.
ఏయ్
ఏయ్ సై అనండమ్మా. కింద వదులు కింద వదులమ్మా, గొలుసు పట్టుకో.
ఏదైనా ఒక గంట తెచ్చి అన్నం గంట ఒకటి తెచ్చి తనుజ అన్నం గంట తెచ్చి.
దమ్ము, నేను ఇప్పుడే వస్తా. చూడు వాడు.
కింద కూర్చున్నాడు వచ్చే.
ఏందమ్మా
అబ్బో
బంగారు తల్లి ఏమైంది? ఆ దోసకాయ మొహోడు అంటున్నాడు నిన్ను. పసుపు
ఏమయ్యా ఏడ కూర్చు కూర్చున్నావా దగ్గరగా?
నేను నిజంగా దోసకాయను కదా, అందుకోసం.
బావా ఇప్పుడు పసుపు వేసేస్తున్నా.
వేసాయి. మామూలుగా ఫ్రైడ్ రైస్లు వేస్తారా?
నేను వేస్తా, బాగుంటుంది బాగుంటుంది.
అన్నీ వేసేయడమే.
డాడీ
ఏందమ్మా
ఇన్ని గంటలు కావాలా, ఇన్ని గంటలు కావాలా, ఈ గంట కావాలా?
ఏందని తెచ్చు
అన్నం గంటి ఒకటి ఎత్తురమ్మన్నా.
ఎరా?
సరే నువ్వు తెచ్చావు కదా మళ్ళీ ఫీల్ అవుతుంది. సరే గంట వాళ్ళకు ఇద్దరు చేసేస్తే
అదేలే,
తర్వాత మనం చేసుకో. ఆకలి ఆకలి అంటున్నారు పాపం.
ఫస్ట్ నుంచి అట్టే అలవాటు అయిపోయా.
చూసుకుంటా
కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది కల్లా భోజనం చేస్తారు ఫ్రెండ్స్ పిల్లలిద్దరు. చిన్నప్పటి నుంచి అట్టే అలవాటు ఇద్దరికి. ఎనిమిది అయిందంటే చాలు ఇంకా కళ్ళు రెప్పలు కొడతా ఉంటాయి.
అంతే, ఆగదు బండి ఆగదు అప్పుడు.
నాకు కాల్సిందిలో చూడు వీడు.
రే రాము రాము ఏం చేస్తున్నావాడా? వాసన వాసన
దొంగడు వచ్చాడు, గొంద బూచాడు.
ఎగ్గు వాసన పిచ్చెక్కిపోతుంది అంటున్నావా? ఇవి ఎప్పుడు వేస్తావు?
ఏంటి
ఆయిల్ వేయాలి కదా.
ఏంటి
ఇవి ఎర్రగడ్డలు ఇవా?
ఆయిల్ వేయను.
ఓహో బాగా కలిపెట్టేటప్పుడు వేస్తావుగా.
అప్పుడు ఆయిల్ వేసామనుకో అప్పుడు ఏమైద్ది అది అర్థం చేసుకో,
కానీ మన స్టైల్లో
పొరుటు అయిపోద్ది అప్పుడు.
రోడ్ సైడ్ చేసే స్టైల్లో అన్ని స్టైల్ కలిపి చేసేయి, హ్యాపీ ఫ్యామిలీ స్టైల్.
ఇప్పుడు ఫైవ్ డేస్ రెడీ అయినాక ఇంకా దించబోయే ముందు అప్పుడు ఎర్రగడ్డ వేసి ప్లేట్లు వేసేస్తాం వాళ్ళిద్దరికి. అట్లా చేస్తారు.
కారం వేస్తున్నావా?
కారం కొంచెం తగ్గియాలిగా.
తనుజ
అప్పుడు
గరం మసాలా,
పొయ్యి కదా, కలపపోతే మళ్ళీ అడుగంట.
చూడకూడదు
క్యారెట్ అవన్నీ వేస్తే కూడా బాగుంటుందా?
ఇప్పుడు ఏడ బావ మళ్ళీ షాప్కి వెళ్ళాలి. ఇదిగో మళ్ళీ పూలు ఉన్నాయి ఆడ, పూలు పట్టుకోవాలి కదా. ఈసారి ఎప్పుడైనా చేసుకున్నాం అలా.
సరే సరే.
మా
సడన్గా మారిపోయిందిలే ఫ్రెండ్స్, మాది నైట్ డిన్నరు ప్లానింగ్ మారిపోయింది, వేరేది ఉండే.
అమ్మా ఎక్కువ అన్నం వెయ్యి.
అమ్మా
నేను ఇందాకలా కట్టెలు చెల్లేసేటప్పుడు తనుజ నా కాడికి సైలెంట్గా వచ్చింది. వారు నాయన ఏదో అడగతుందిరా నాయన అనుకున్నాను. ఎగ్ తెచ్చి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామా నాన్న అంటుంది. నాకు ఒక పక్క చేతులు మంటలు పుడతా కట్టి బాగలేక గొడ్డలది తనకలాడుతూ ఉంటే మెల్లగా వచ్చి అడిగింది. సరే పర్మిషన్ గ్రాంటెడ్ అన్న.
అడిగింది ఎవరు బావా?
ఏంది?
అసలు అడిగింది ఎవరు తెలుసా నీకు?
ఆహా నువ్వా?
అమ్మ
ఈ ప్లానింగ్ అంత నీదా? ఒరే నాయనా,
నామే చబ్బాకు, నువ్వు అడిగినట్టు అడుగు అనింది.
ఒర్రే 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 ఒర్రే.
నాకు రెండు రోజుల నుంచి అంటే చేతన చేశాను, తనుజాకి క్యారేజీ పంపించా ఎగ్ ఫ్రైడ్ రైస్. ఆ రోజు నుంచి చేసుకొని తినాలనిపిస్తుంది,
సరేలే,
అందుకోసం తనుజ ఇది ఆయిల్ వేయలే ఎక్కువ.
ఆయిల్ తక్కువ పోయి. ఎప్పుడోసారి ఫ్రెండ్స్ ఇట్లా అందరూ ఫ్యామిలీ అందరం కూర్చొని చేసుకొని తినేస్తే అయిపోయా. చిన్న చిన్న కోరికలే కానీ పెద్ద పెద్ద తీపి గుర్తులు ఇవన్నీ.
రాముగాడు ఏం చేస్తున్నాడు చూడండి, చూడండి
వాడు నా భాగం ఎప్పుడు వేస్తారమ్మా అంటున్నాడు. డబ్బింగ్ చెప్పాలి వాడికే.
చెప్పద్దా?
ఎడ చూస్తున్నాడు.
వాడు మనసులో మాట నేను కానీ డబ్బింగ్ చెప్పాను అనుకో తట్టుకోలేరు మీరు.
సరే అయితే చెప్పు.
ఎన్ని ముళ్ళు? నలభై.
అయిపోయిందా? ఇప్పుడు ఏం వేస్తున్నా దాంట్లో?
కొత్తిమీర, వీళ్ళు పచ్చిమిర్చి వద్దన్నారుగా,
అవునులే,
పచ్చిమిర్చి వద్దన్నారు.
పచ్చిమిర్చి కూడా బాగుంటుందిరా వేసుకుంటే, సన్నగా జరిగిందిగా అమ్మ.
వేసేదమ్మా నాలుగు.
వద్దు మామ.
వద్దంట్లే. కలిపి బాగా.
తనుజా ప్లేట్లు కడుక్కొచ్చుకుంటారా?
ఇంకో
ఓ రెడీగా ఉన్నాయి. ఆగండి, వన్ బై వన్ సర్వ్ చేస్తాం. ఒకేసారి అందరూ వంట రూమ్లోకి వచ్చేసి ఏమంటా ఉంటే ఎట్లా?
చూడు చైతన్య పొడుస్తా.
కస్టమర్స్ చూడండి friends, happy family egg fried rice కోసం ఎంతమంది ఇద్దరు హ్యాపీ ఫ్యామిలీ సిస్టర్స్ రెడీగా ఉన్నారు తినడానికి.
నిమిషం ఉండు. దబరా పొయ్యి మీద వచ్చేప్పుడు వేయకూడదు, దించేసి పెడతా.
మేము ఇంకా ఆన్లైన్ సిస్టమ్ పెట్టలేదు ఫ్రెండ్స్, ఆన్లైన్ సిస్టమ్ పెడతాము. ప్రతి ఒక్కరు ఆర్డర్ చేసుకోండి, నేరుగా ఇంటికి వచ్చేస్తుంది parcel. Happy family food services. Niharika
చేద్దాం.
ఉండండిరా ఉండరా
రే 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 ఇద్దరికి వేసిస్తా, తొందరపడకాకండి, తిట్టుకోమాకండి.
మా గుజ్జు గు అయ్యా గుజ్జు అయ్యా ఇక్కడ
గుజ్జు ఏంది, గుజ్జు పడిద్ది, అన్నీ పడతాయి.
చాలు చాలు. అది మాకేనా మొత్తం?
తిను.
మీకే తల్లి, తిన్నాక వేసుకుంటారా మీకే. వేద్దామా కొద్దిగా?
రాము గడుగుడు కొద్దిగా వేసామంటే ఇదిగో స్మెల్కి తట్టుకోలేకుండా ఈ పక్క ఉప్పు సరిపోయిందే.
అవును ఎట్టుంది అసలు, నేను చూడలేదే. ఇది వేరే గిన్నెలో పెట్టేసేదా?
ఇద్దరు వేసుకుంటారు. రాము ఎందుకో నీకు దా కాలుతుంది, చిన్నగా తిను. ఏందే తిడుతున్నా దాన్ని?
ఇది తిడతా ఉంటుంది, చూస్తుంది కాలుతుంది కదా, గగ్గిని తిడతానే ఉంటుంది. రే రే సల్లానా తిను, లేదు మూతి కాలిద్ది నీకు.
ఏందమ్మా
ఓహో వేడిగా ఉంది కదా.
వేడిగా తింటే ఏం బాగుంటుందిరా, చల్లరితే ఏం బాగుంటుంది?
ఎట్టుందమ్మా తను?
ఎట్లా ఉంది?
అదిరిపోయింది.
బాగుందా? తినండి. కారం అంతా సరిపోయిందా? ఉప్పు
కిందికి ఎత్తి పెట్టేసి
వాళ్ళిద్దరికి ఆ బాక్స్లో పెట్టేసామంటే కావాలంటే వేసుకు తినండి అమ్మా.
పెట్టేసి అదిగో అరుస్తుంది.
ఏందిరా ఏంది అరుస్తున్నావు? తిను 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 తిను.
కాలుతున్నాయి లోపల అరుస్తుంది ఫ్రెండ్స్. తిని తిను ఫ్రెండ్స్, మేము భోజనం చేస్తున్నాం. వాళ్ళిద్దరికి అయిపోయిన తర్వాత మా ఇద్దరికి అన్నమాట. స్పైసీగా రెడీ అయిపోయింది. తనుజ స్పైసీ కొద్దిగా తక్కువ తింటుంది, మళ్ళీ చైతన్య తింటుంది. పచ్చిమిరపకాయలు కూడా వేసావు కదా. మన చెట్టు నిమ్మకాయలు ఇవి. చైతన్య దగ్గుతూ ఉంది, కొద్దిగా నిమ్మగా ఉంది తనుజకి వాళ్ళకి, అందుకోసం పిల్లకాయలకి నిమ్మకాయ మీకు వేయలేదు. ఓకేనా? బా అమ్మా
ఓయమ్మ
చిన్న అడిగి
ఓకేనా? ముక్కు పడుకు బాగుందిలే రామ్మా.
ముక్కు పట్టుకోవాలి చేతి నా ముక్కు కుట్టియాలంట బావా.
అసలు దీంట్లో రసం ఉంటుందా?
ఏమన్నా డౌటే.
సరే కానీ మేమైతే భోంచేస్తున్నాం ఫ్రెండ్స్. టైం ఎనిమిది అవుతుంది, మీరు కూడా భోంచేసేయండి. ఈరోజు మా ఇంట్లో నైట్ డిన్నర్ అయితే egg fried rice. Super friends taste. Tanuja కొద్దిగా
నాకొద్దు. పచ్చిమిరపకాయ పెడుతున్నావా?
లేదు లేదు పచ్చిమిరపకాయలు లేదులే
తను కూడా తిందిరా
నాకొద్దు.
దామా,
ఒక ముద్ద ఎట్టని తిని చూడు.
ఆమెకి ఎక్కువ అయిపోయింది. ఏ బాల్ కొనకు బాగు, కూర్చో చెప్పు, కూర్చో, లేచి కూర్చోమ్మా,
ఇందాక తిరిగింది నేను.
లేచి కూర్చో నాన్న,
తిన్నాం బోల పనుకోడు. పైకిలే పైకిలే.
లేచి కూర్చోమ్మా,
నాకు నిద్ర వస్తుంది.
వెంటనే పడుకోకూడదురా, కూర్చో, లేచి కూర్చో చెప్పు. అక్కడక్కడ పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంది, స్పైసీగా చాలా బాగుంది. నువ్వేమో వద్దంటివి.
దీన్ని నిమ్మకాయ కలిపా చూడు బావా, దీన్ని నిమ్మకాయ కలిపా చూడు. దీంట్లో అసలు రసమే రావట్లా.
బాగుందా?
అబ్బా స్పైసీగా ఉంది.
కారం వల్ల పచ్చిమిర్చి తగులుతూ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, మా భోజనం అయితే అయిపోతుంది, మీరు కూడా భోజనం చేసేయండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వ్లాగ్తో మన హ్యాపీ ఫ్యామిలీ నిహారిక విలేజ్ వ్లాగ్స్లో మళ్ళీ కలుసుకుందామా? అంతవరకు సెలవు మరి.
Bye friends.
Bye friends. Chaitanya, okay bye friends.
Bye friends.